Telugu యువత నాయకులు హైదరాబాద్ నుండి 18 అడుగుల ఎత్తుగల వినాయకుని విగ్రహాన్ని narasaraopetకు తీసుకుని రావడం జరిగింది. తెలుగు యువత, బీజేపీ యువమోర్చా నాయకులు కలిసి విగ్రహాన్ని రావిపాడు నుండి narasaraopetకు ర్యాలీగా తీసుకొచ్చారు. ఈ ర్యాలీలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తనయుడు డాక్టర్ ఆదిత్యబాబు, విజయ్ బెల్లంకొండ, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా ధూల్పేట నుంచి మన టీం చదలవాడ, అలాగే బీజేపీ, జనసేన యూత్ అందరూ కలిసి, మన తెలుగు యువత అందరూ కలిసి 18 అడుగుల వినాయకుడిని ఈరోజు మన narasaraopetకి తీసుకురావడం జరుగుతుంది. దీనికి పెద్ద మొత్తంలో గ్యాదరింగ్ అయ్యారు, స్వచ్ఛందంగా వచ్చారు యువత అందరూ, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ సంవత్సరం గట్టిగా జరుపుకుంటున్నాం ఈ narasaraopetలో. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా narasaraopet ప్రజలందరికీ, అలాగే palanadu జిల్లా ప్రతి ఒక్కరు, palanadu జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి నా మనవి చేస్తున్నాను.
నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి మరి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇవాళ narasaraopet తెలుగు యువత తరపున, అరవింద్ బాబు టీం తరపున ధూల్పేట హైదరాబాద్ నుంచి వినాయక విగ్రహం తీసుకొస్తున్నారు. ఇది దాదాపు 18 అడుగులు హైట్ ఉంటుంది. మరి వినాయకుడు అయోధ్య వినాయకుడు అంటాము. దీంతోపాటు అయోధ్య రాముడు, హనుమంతుడు వీరందరూ కూడా ఈ విగ్రహంలో ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద విగ్రహం మరి తీసుకొచ్చి వినాయక చవితి చదవడానికి మరి యూత్ అంతా కూడా, Telugu Desam party youth, Janasena youth, BJP youth అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి వినాయకుడి విగ్రహం తీసుకొస్తున్నారు. మరి రేపు జరగబోయే వినాయక చవితి విజయవంతం కావాలని చెప్పి ఆ వినాయకుడిని కోరుకుంటూ విఘ్నాలు కలగకుండా చూడమని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ ఉన్నాము.